ఆ రోజు నేను సినిమా చేసే క్రమం నా మూవీకి కీరవాణి గారి మ్యూజిక్ కాబట్టి దయా ఒకటి గ్రీన్ సింఫనీ చేసిన తను కానీ ఆయన కానీ అంటే గద్దరన్నను కలిసినప్పుడు కీరవాణి గారిని మంచిగా ఉంటుందిరా, నా పాట కూడా మంచిగా చేసిండు, దయా గారిని కూడా తెలుసు అని చెప్పిండట. అట్లా కీరవాణి గారిని పెట్టినాం. ఆయన ఏ స్టాంజాస్ ఇచ్చిండో ఏ స్టాంజాస్ ఇచ్చిండో అవే. మళ్ళీ చిన్న గీతం మనం ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్ లోపు కంప్లీట్ చేయాలనుకున్నాం, కానీ ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్ లోపు కావట్లేదు. దాన్ని two point three six minutes ఏదో సంథింగ్ చేసిండు. అది ఫుల్ ఫ్లెడ్జెడ్గా music, voice and content designed and planned by Andesri గారు మాత్రమే. ఆ స్వేచ్ఛ మేమెందుకు ఇచ్చినా మీరు ఎందుకు ఇవ్వలేకపోయినారు కేసీఆర్ గారు అనేది నేను అడుగుతున్నా. ఇస్తే ఏమైంది? కవి యొక్క ఆలోచనకు మీకెందుకు? ఆయన మన నీళ్ళు ఏందే గోదావరి మన నీళ్ళు మనకు మండలాలి అనేది అప్పుడు మూమెంట్ టైంలో కొంచెం చేంజ్ చేసిండ్రట వీళ్ళు. అది ఒరిజినల్గా ఉన్న కాంటెక్స్ట్ వేరు, ఇక్కడ ఈయన కొన్నిటిని మనోడు ఎడిటర్ అయ్యి చేంజ్ చేసిండట. అప్పుడప్పుడు ఏది పేపర్లు ఎడిటర్ అయినట్టు పాటలు మనోడు కూడా రాస్తాడు కదా కేసీఆర్. అట్లా చేంజ్ చేస్తే నా ఒరిజినల్ సోల్కు మీ డీవియేట్ అయ్యేటట్టు ఉండొద్దని ఆయన కోరుకున్నాడు. కోరుకోవడంలో తప్పే ఉంది, అంత మాత్రాన ఆయన పక్కన పెట్టాల్సిన అవసరం ఏంది? ఇంతెందుకు?
సో ఇవన్నీ ఇట్లా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. అంటే నిజంగా రేవంత్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు కావచ్చు, టీఎస్ను టీజీ చేయడం కావచ్చు, లేకపోతే ఈ పాట విషయంలో కావచ్చు, లేకపోతే తెలంగాణ తల్లి విషయంలో కావచ్చు, ఇట్లా చెప్తూ పోతే ఒకటి కాదు రెండు కాదు, ప్రగతి భవన్ ప్రజాభవన్ కావచ్చు, ఇవన్నీ చరిత్రను చేంజ్ చేయడం కోసమేనా?
అది కాదు క్రాంతి, నీకు ఇప్పుడు నీకు శుద్ధ ఇప్పుడు కాదు, మీకెందుకు ఇప్పుడు సుద్దాల అశోక్ తేజ్ గారిని, జయ మన జయరాజన్నను, ఇప్పుడు మన గోరెటెంకన్నను, వీళ్ళందరినీ వాళ్ళు కవి గాయకులు, తర్వాత తెలంగాణ సోల్ని రిప్లికా చేసే ఒక సాహిత్య గుబాలింపులు వాళ్ళు వాళ్ళందరినీ ఒక తొమ్మిది మందిని ప్లాన్ చేసి చేసిండు కదా. అది ఎవరు చెప్తే చేసిండ్రు? అది అది మీకెందుకు ఆ ఐడియా రాలే? వాళ్ళ సర్వీసెస్ అయితే తీసుకుండ్రు కదా చరిత్రలో ఉంటుంది.
శ్రీకాంతాచారి తల్లి విషయం ఏందన్నా
రేపు శ్రీకాంతాచారికి కూడా ఏ విధంగా చేయాలనేది జూ జూన్ సెకండ్ వరకు మీరు వెయిట్ చేయండి. ఈ జూన్ సెకండ్ చాలా ఉద్యమ ఆకాంక్షలు, ఉద్యమ కోరికలు, ఉద్యమకారుల యొక్క ఏ వెల్ఫేర్ అండ్ వాటికి సంబంధించి ఒక సెర్చ్ కమిటీ చేస్తాడో, తను ఏం చేస్తాడో. But he has a great plan నాకు అంచనా.
ఇంకా కూడా చాలా అంశాలు చర్చించేది ఉంది, బట్ పార్ట్ టూలో మనం ఇంటర్వ్యూ చేద్దాం. బట్ ఫైనల్గా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
అడుగు,
addanki dayakar హోంశాఖ మంత్రిగా ఉంటే చూడాలనుకుంటున్నాను నేనైతే.
అది నీ కోరిక. మరి పార్టీ ఏమనుకుంటుందో, ముఖ్యమంత్రి గారు ఏమనుకుంటుండో.
మీరు అనుకుంటలేరా మంత్రిగా?
నేను అంటే నేను అనుకోననేది ఏం లేదు, కానీ ఆశ పడుతున్నట్టుగా ఉండ. నేను నేను ఎలిజిబిలిటీ కానని కూడా లేను కదా.
ఆశ లేని రాజకీయ నాయకుడు ఉంటాడా?
ఆశయం కొరకు పనిచేసే రాజకీయ నాయకుడిని అనుకోరాదు నన్ను ప్లీజ్. ఎందుకంటే ఆశ పడేటోన్నైతే ఇన్ని సందర్భాల్లో కూడా నాకు రాకపోతే ఏ రోజన్నా నేను రివోల్ట్ అయినా.
నా ఆశయం వేరు. ఈ కింది వర్గాల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ ముఖ చిత్రంలో నేనేమైనా కొంత ఉడతా భక్తిగా కొంచెం అప్లిఫ్ట్మెంట్కి నేను చేయగలనా? This is my life ambition. దాంట్లో దయాకరు ఎమ్మెల్సీగా చేస్తాడా, హోంమంత్రిగా చేస్తాడా, అసలు ఏం కాకుండా చేస్తాడా, రేపు అన్నీ వదిలేసి పూలే అంబేద్కర్ లెక్క దేశం మీద పడి తిరిగి చైతన్యం చేస్తాడా, దీన్ని నేను బారియర్గా పెట్టుకోను. బట్ నేను కాంగ్రెస్ పార్టీ కొరకు మాత్రం డెఫినెట్గా నాకు ఏమి చేసినా చేయకపోయినా రాసుకో, బాటమ్ లైన్ రాసుకో, my life with Congress party, that's it.
అంతే ఇక.
ఎందుకు ఎందుకు అంటే వందల సార్లు చెప్పిన మీకు మళ్ళీ చెప్తున్నా, Congress ideological war nothing but my ideological war. Why? Because జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. నేను సా మాలమహానాడు ఉద్యమకారునిగా ఉన్నప్పుడు, సామాజిక ఉద్యమకారునిగా ఉన్నప్పుడు గాంధీ గారిని నేను స్మరించలేదనుకుంటా. కానీ సగటు వ్యక్తిగా నేను స్వాతంత్రోద్యమాన్ని గౌరవించడం, గాంధీ గారిని గౌరవించడం, నా పార్టీ గాంధీ గారిని మరింత గౌరవిస్తుంది కాబట్టి దాన్ని నేను గౌరవించాల్సింది. జై భీమ్, it's my own slogan, means నా వర్గాల యొక్క ఆత్మస్థైర్యం అది.
స్లోగన్. అవును.
రాజ్యాంగం అనేది మనందరికీ బతుకునిచ్చింది కదా పీడిత కులాలకు. నా మిషనే అది. నా మిషన్ను నా నాయకుడు చేస్తున్నాడు. నేను ఇంకా మరింత నేను ఉడతా భక్తికి ఎట్లా చేయాలనేది ఒకటి, రాహుల్ గాంధీ గారి చేయికి ఎట్లా చేయగలపాలనేది ఒకటి.